ఏ శేషగిరిరావు గారు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీకు ఏ నోటీస్ ప్రకారం వచ్చారు చెప్పండి.
A D survey land records survey number ఇక్కడ నిమ్మవాగు, ఇది రిప్రజెంటేషన్ చేశారు, దీని మీద కావాలని చెప్పేసి అంటే వచ్చాము. వాస్తవంగా as a subordinate of assistant survey land records మాకు ప్రెస్కి కానీ ఏదైనా ఇచ్చే అధికారం మాకు ఉండదు. ఆఫీసర్ మాకు ఇక్కడ ఏం జరిగిందో మేము రిపోర్ట్ ఇస్తాం, ఏడీ గారి దగ్గర మీరు రిపోర్ట్ తీసుకోవచ్చు బై పేపర్. అది
మీరు ఫిర్యాదు మేరకు వచ్చారా? మా బంధువులు అని ఇందాక ఒక మాట అన్నారు, బంధువుల మేరకు వచ్చారా? అసలు ఎందుకు వచ్చారు?
నాకు నాకు ఇక్కడ తెలంగాణలో ఎవరు బంధువులు లేరండి,
మీరు ఒంటరి వాళ్ళు. ఓకే.
ఉన్న విషయం చెప్తున్నాను.
అయితే సార్, ఇప్పుడు మీకు వచ్చి మీకు అందిన ఏవైతే తాకీదులు ఉన్నాయో సబ్ కలెక్టర్ నుంచి ఏ ఏ డిపార్ట్మెంట్కి అందినాయో ఒకసారి చెప్పండి.
ఏడి ఏడి నుంచి వచ్చింది.
ఈ అసిస్టెంట్ సర్వే ల్యాండ్ రికార్డ్స్ నుంచి ఇచ్చారండి.
ఓకే,
సర్వే ఇది ఖమ్మం నుంచి కలెక్టర్ రికమెండేషను, తర్వాత మినిస్టర్ గారు ఎండార్స్మెంట్స్ ఉన్నాయి. వాటితో మేము డేట్ డేట్ నాలుగు తారీఖు మేము డేట్ అందరూ ఉన్నాయి అందరూ
ఎమ్మెల్యే ఎండార్స్మెంట్ కూడా ఉంది. ఉన్నాయి. మీరు ఎవరెవరిని తీసుకొని ఫీల్డ్కు వెళ్ళమని మీకు తాకీదులు అందినవి నాకు క్లారిటీ చెప్పండి.
ఏమండి
ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ని తీసుకొని ఫీల్డ్ మీదకి వెళ్ళమని మీకు తాకీదులు అందినవి?
మాకు ఫలానా అని చెప్పేసి అనలేదు. మేము ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చామండి, తహసీల్దార్కి ఇచ్చాము, రైతులు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాము, తర్వాత సర్వేర్ గారికి ఇచ్చాము, తర్వాత జీపీఓకి ఇచ్చాము, పంచాయతీ కార్యదర్శికి ఇచ్చాము, అందరూ ఏది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ సంస్థ ఏఈడి సంస్థ అందరికి ఇచ్చాము.
అందరు వచ్చారు. ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు అయితే మాత్రం ఏఈడిఈ ఎక్కడ రాలేదండి మాకైతే. ఒకటి ఎందుకోసం అంటే ఈ నిమ్మ విషయంలో గతంలో కూడా సర్వే మన డిఏ గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారంటే కానీ మళ్ళీ ఫర్దర్ ఏం లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు కంపల్సరీ రావాలని చెప్పి నోటీస్ ఇచ్చినా వాళ్ళు రాలేదు.
మీ తాకీదు పక్కనే ఉన్న తహసీల్దార్ వారికి గౌరవ మేజిస్ట్రేట్కి అందలేదని ఇప్పుడే చెప్పింది. దీని మీద మీ సమాధానం చెప్పండి సార్.
ఆ, ఆయన తాకీదు కాదు,
ఎవరిది ఇది? సబ్ కలెక్టర్ది.
సబ్ కలెక్టర్ గారిది మెయిల్లో ఉందేమో చూసి, అది వేరే, అది ఇష్యూ వేరే.
అంటే ఇప్పుడు సరే, ఓకే, మీ సబ్జెక్ట్ ఓకే. ఈ విషయం మీద మీరు నేను సమాధానం చెప్పను, నేను మీడియాకి ఇవ్వను అంటున్నారు. అసలు మీరు ఎందుకు వచ్చారు మీడియాకి?
నేను ఒక సబ్
యాజ్ ఏ పబ్లిక్ న్యూస్ ఇది చెప్పాలి. మీరు మీరు ఎందుకు వచ్చారో చెప్పాలి. మీరు ప్రభుత్వం తరపున సబార్డినేట్గా వచ్చారు.
గవర్నమెంట్లో చెప్తున్నామండి, చెప్తున్నాను, మీరు అడిగిందని చెప్తాను,
వినండి సార్, వినండి సార్, మీరు ప్రభుత్వం తరపున సబార్డినేట్గా వచ్చారు, ప్రభుత్వం తరపున ప్రతినిధిగా వచ్చారు. ఈ వివరణ చెప్పకుండా నేను వెళ్ళిపోతానంటే ఇది సభాముఖమేనా, సమంజసమేనా?
మీకు విషయం చెప్తున్నానండి. యాజ్ ఏ సబార్డినేట్ ఆఫీసర్గా నాకు ప్రెస్కి ఇచ్చే అధికారం నాకు ఉండదండి. ఎందుకోసం అంటే ఫైల్ నాకు ఏడీ గారు ఇచ్చారు, మేము రిపోర్ట్ ఇచ్చినప్పుడు అక్కడి నుంచి మీరు సార్ దగ్గర తీసుకోవచ్చు, రిపోర్ట్ తీసుకోవచ్చు, మీరు వాయిస్. నాకు as a deputy inspector of survey నాకు ఇచ్చే అధికారం నాకు లేదు. ఓపెన్ చెప్తున్నాను, మీకు అబద్ధం ఆడేది ఏం లేదు.
ఇప్పుడు సర్వే ఇప్పుడు మీరు సర్వే చేస్తున్నారా, నిలిపివేస్తున్నారా, ఎందుకు చేయట్లేదు?
సర్వే మా పై అధికారిని సంప్రదించిన తర్వాత ప్రస్తుతం పోస్ట్ పోన్ చేయండి, ఏడీ గారు సోమ మంగళవారంలో వస్తారు, వీళ్ళందరినీ అక్కడ పిలిపించాను పిలిపించాను వాళ్ళ ముందే డిస్కషన్ చేసిన తర్వాత స్పాట్లో వన్ వీక్లో మేము డేట్ ఇచ్చి మళ్ళీ సర్వే చేస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియపరిచే నెంబర్లు కూడా తీసుకున్నాం.
మీరు పై అధికారి మీ సబార్డినేట్ ఇచ్చారన్నారు, ఓకే. ఇది మౌఖిక ఆదేశాలు ఇస్తున్నారా, లిఖితపూర్వకంగా ఇస్తున్నారా బాధిత ఫిర్యాదుదారి రైతులకి?
ఇప్పుడు వీళ్ళకి ఫిర్యాదుదారు ఎవరైతే ఉన్నాడో ఆయనకి నాకు రిసీవ్డ్ కాపీ కావాలని సంతకం పెట్టామండి. ఒకటి ఏది అబ్జెక్షన్ పెట్టి తర్వాత వీళ్ళందరూ కూడా ముగ్గురు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఆయన శ్రీనివాసరావు గారు, తర్వాత ఇంకొక ఆయన శ్రీనివాసరావు, ఇంకో వెంకటనారాయణ, ముగ్గురు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఇంకెవరైనా ఇచ్చినా పర్లేదు. ఏడీ గారు ఊర్లోకి వచ్చిన నెంబర్నే ఒకవేళ ఇవాళ వస్తే రేపటి రోజున పిలిపిస్తాం. పిలిపించి ఏడీ గారు ముందే మూడు నెంబర్లు చేయాలా, ఫుల్ చేయాలా, ఒకటి దీంట్లో క్లారిఫికేషన్. రెండోది ఏంటంటే మాకు డేటు ఫిక్సింగ్ వాళ్ళతో ఇచ్చేసి స్పాట్లో నోటీస్ ఇస్తాం ఏడీ గారి దగ్గర.
ముఖ్యంగా రెవెన్యూ వారు మాకు సంబంధం లేదన్నారు. బఫర్ జోను ఈ చెరువులకు సంబంధించిన డిపార్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకళ్ళు రాలేదు, ఇరిగేషన్ వాళ్ళు రాలేదు.
బఫర్ జోన్లో మాకు సంబంధం లేదు సార్, ఇరిగేషన్ వాళ్ళు రావాలి రావాలి.
వీళ్ళకి సమాచారం ఇవ్వకుండా వీళ్ళని తీసుకోకుండా మీరు ఎందుకు వచ్చారు?
ఇది కూడా నోటీస్ సర్వ్ చేసామండి, అటెండ్ అవ్వమని.
నోటీస్ సర్వ్ చేసినా వాళ్ళు రాలేదు. అలాంటప్పుడు మీరు ఎడక ఇక్కడికి వచ్చి రైతులందరిని కోడేసి ఈడొక ఇష్యూ చేసి ఈడొక ప్రాపగాండా సృష్టించి మళ్ళీ తర్వాత వస్తామనంటే మళ్ళీ మీరు వచ్చేది ఎప్పుడు, చేసేది ఎప్పుడు, ఈ ఈ ఫిర్యాదుదారులకు న్యాయం జరిగేది ఎప్పుడు?
ఇప్పుడు రిపోర్ట్ చేస్తాం ఇప్పుడు ఏడీ గారికి, కోఆపరేట్ చేయట్లేదు. ఎవరు ప్రాపగండా చేస్తున్నారు? ఎవరు ఎవరు ప్రాపగండా చేసేది? ఇక్కడ ప్రాపగండా కాదండి, మాకు ఉన్న ఇన్స్ట్రక్షన్ మేము వచ్చాము. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ రిపోర్ట్ పూర్వకంగా ఏడీ గారికి ఇస్తాం. మీరు ఏదైతే అడిగారో అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. వీళ్ళని నేను అక్కడికి ఎందుకు రమ్మన్నా స్పాట్లో నోటీస్ ఇప్పిస్తా, డిస్కషన్ ఫైనల్ కావాలి. నిమ్మవాగు మొత్తం అని ఒకళ్ళు అంటున్నారు, మూడు నెంబర్ల వరకైనా ఒకళ్ళు అంటున్నారు. ఇది హయ్యర్ ఆఫీసర్ డెసిషన్. మీరు ఆగండి, డెసిషన్ అనేది హయ్యర్ ఆఫీసర్ దగ్గర. నేను సెల్ఫ్ ఆఫీసర్ని కాదు, నేను ఒక ఆఫీసరే సబార్డినేట్ని. నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి రిపోర్ట్ ఇస్తాను.
మీరు ఒకటి ఆలోచించండి, నాకు దగ్గర అనామకుడు వచ్చి కూడా ఇదంతా చేయాలంటాడు, వచ్చి ఒక కంప్లైంట్ ఇస్తాడు, ఆపుతావని సర్వే.
లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఏడీ గారిని సంప్రదిస్తున్నాం. లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి, ఎందుకోసమంటే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి మాత్రమే డేట్ తీసుకున్నా.
పర్ఫెక్ట్గా చెప్పండి, మళ్ళీ ఎప్పుడు టైం చెప్తారు చెప్పండి.
లీగల్ కాన్సిక్వెన్సెస్ లేకపోతే స్పాట్లో అయ్యేది. రేపు పొద్దున్న ఏమైనా జరిగితే మీరు ఏమైనా కోర్టుకు వచ్చి పోరాడతారా?
మీరే బాధ్యులు.
మరి చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పే ప్రతి మాట అప్డేట్ అయింది. మీరు చెప్పే ప్రతి మాట
అందుకోసమే పై అధికారి దృష్టి తీసుకెళ్తాం మేము. లీగల్ కాన్సిక్వెన్సెస్ అనేవి పెద్ద ఆయన తీసుకెళ్తే ఇట్లా ఇట్లా చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు మాకు. అందుకోసం మేము ఆపింది, అంతేగాని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించాలని కాదు. ఇక్కడ లా ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తారు, పొద్దున్న నన్ను బదనాం చేస్తారు రేపు పొద్దున్న, అది కూడా నేను చూసుకోవాలిగా.
ఎన్ని ఆధారాలు, ఎన్ని ఆదేశాలు, ఎన్ని ఎవిడెన్స్ ఉంటేనే మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు ఫిర్యాదు చేశారని బ్రేక్ చేశారు. మౌఖికంగా మౌఖికంగా కానీ లిఖితపూర్వకంగానే పర్ఫెక్ట్గా ఎప్పుడు వస్తారు కరెక్ట్గా చెప్పండి.
ఫిర్యాదు చేశారని కాదండి, ఫిర్యాదు కాదు అది. ఏడీ గారి దగ్గర డేట్ డిసైడ్ అవుద్ది, మీరు కూడా రావచ్చు.
వస్తాం, మీడియా పరంగా మమ్మల్ని ఆహ్వానించండి, మేము కూడా వస్తాం.
చెప్తున్నాం కదా, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకున్నాం, చెప్తున్నామండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకున్నాము. ఏడీ గారు గుజరాత్ వెళ్ళారు, సోమవారం వస్తే మంగళవారం డేట్ ఇచ్చి ఏర్పాటు, మంగళవారం వస్తే బుధవారం, ఒకరోజు ముందే ఫోన్ చేస్తా అని చెప్పా వీళ్ళకి. మీరు కూడా వాళ్ళతో రావచ్చు, మాకేం అబ్జెక్షన్ లేదు.
Thank you sir.
స్పాట్లో నోటీస్ ఇప్పిస్తా. ఆ రోజు డెసిషన్ జరిగిన మరుక్షణం వన్ వీక్లో సర్వే ఉంటుంది. వీళ్ళ సంతకాలు తీసుకున్న తర్వాత అది కూడా చెప్తున్నా.
ఓకే, విన్నారు కదా, ఇక్కడ మొత్తం మూడు డిపార్ట్మెంట్లు రావాల్సింది తూతూ మంత్రంగా తుమ్మకాయ మంత్రంగా కొంతమందిని మాత్రమే వచ్చి ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి, ఏ తాకిది ఎవరికి అందిందో కూడా తెలియని పరిస్థితి ఈ విధంగా ఉంది ప్రస్తుత ఈ ఏనుకూరు మండలంలో ఉన్న రెవెన్యూ వ్యవస్థ మరియు సర్వే వ్యవస్థ, అదేవిధంగా ఐబీ వ్యవస్థ. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్న భూములు బూడు భూములుగా చేసుకుంటూ వారి భూముల్ని బీడు పెట్టుకుంటూ రైతులు రైతులు కొట్లాడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇందుకు కారణం కారకులు ఎవరు? అధికారుల, రెవెన్యూ వాళ్ళ, ఐబీ అధికారుల, స్థానిక నాయకుల, పెద్దల? మీరే ఆలోచించండి. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, జన్నవరం రెవెన్యూ పరిధి, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ.